కేంద్ర పాలిత ప్రాంతమైన యానంలో సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అధికారులు చేతివాటంతో యాదవ్ కులానికి చెందిన మొండి కుటుంబ సభ్యులకు సంబంధించిన ముప్పై రెండు ఎకరాలు గోల్మాల్ విషయంపై యానాం అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేకపోవడంపై వెనుకనున్న బడా నాయకులు ఎవరు అనేది నిగ్గు తేల్చి బాధితులకు న్యాయం చేయాలని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. యానాం పెర్రీ రోడ్లో గల కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లాడి సత్యబాబు కార్యాలయంలో బాధితులతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొండివారి కుటుంబ సభ్యులకు న్యాయం జరగకపోతే జనవరి నెలలో యానాం విచ్చేస్తున్న సీఎంను కలిసి తమ సమస్యను వివరించేందుకు అవకాశం కల్పించాలని, అనంతరం బాధితులకు శాంతియుతంగా ధర్నాకు అనుమతులు ఇప్పించాలంటూ పరిపాలనాధికారి మునుస్వామికి ఎస్పీ రఘునాయకం తదితరులకు వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలియజేశారు. ఈ సమావేశంలో స్థానిక నాయకులు మల్లాడి వీరస్వామి, పీసంగి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యానంలో ఆర్ఓ గారికి వచ్చే ఆరో తారీఖున పాండిచేరి ముఖ్యమంత్రి యానం వస్తున్నాడని తెలిసి పెద్దాపురానికి సంబంధించిన మొండివారి ఫ్యామిలీకి సంబంధించిన ముప్పై రెండు ఎకరాలు బయ్యన్న వగైరాలు దోసేసిన దాని మీద దాదాపుగా పదిసార్లు ఆర్ఓ గారి దగ్గర తిరగడం జరిగిందండి. ఈ రోజు ఆర్ఓ గారి దగ్గరికి ఏం వెళ్ళామంటే, అయ్యా యానాన్ని అసలు ప్రభుత్వం అనేది ఉందా లేదా, యానాన ప్రభుత్వం ఉంటే ఏదన్నా అప్లికేషన్ ఇచ్చి ఈ విధమైన అన్యాయం జరిగిందంటే కనీసం దానికి ఎన్నాళ్ళు పడుతుంది ఆ పని చేయడానికి? మేము దాదాపుగా మూడు నాలుగు నెలల మనిషి ఖచ్చితంగా తిరిగి మాకు ఇక్కడ అనేక అన్యాయాలు జరిగిందని దీని మీద చేసి మేము చేస్తున్నాం. ఇవాళ ఆర్ఓ గారికి అయితే వచ్చే ఆరో తారీఖున మాకు నిరాహార చేయడానికి పర్మిషన్ ఇవ్వాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పాండిచేరి నుంచి వచ్చిన ఆయనకి కూడా మేము కలిసేలాగా అవకాశం ఇవ్వాలని ఆర్ఓ గారికి ఒక అప్లికేషన్ ఇవ్వడం అనేది జరిగిందండి. అయ్యా యానంలో ఉన్న ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ మొండివారి ఫ్యామిలీకి ముప్పై రెండు ఎకరాల భూమిని మన బయ్యన్న యాదవ్ అనే వ్యక్తి వాళ్ళ వగైరాల మట్టపర్తి మొత్తం ఈ ఫ్యామిలీ అంతా కలిపి వీళ్ళ ఐదుగురు పది మంది మొత్తం ఈ పది మంది ఏకమై ముప్పై రెండు ఎకరాలు దోసేశారు బాబు అని పబ్లిక్గా మేము రిజిస్టర్ ఆఫీస్కి రాలేదండి, యానంలోనే మీటింగ్ పెట్టి ప్రజలందరూ కూడా చెప్పారే. కనీసం ఈ రోజు కన్నా యానాన్ని ఇంతమంది చదువుకున్న వ్యక్తులు ఉన్నారు, యానాన్ని ఇండిపెండెంట్గా నెగ్గే ఎమ్మెల్యే గారు అశోక్ గారు ఉన్నారు. మీరందరూ కూడా దీని మీద స్పందించకపోతే ఎలాగా? అంటే ఆంధ్రా నుంచి వచ్చారు కదా, ముప్పై రెండు ఎకరాలు ఏమైపోయినా పర్లేదు కదా, వాళ్ళు ఎవరో ఆంధ్ర వాళ్ళు ఏం మనకు సంబంధం లేదని మీరు అనుకుంటున్నారా? చెప్పండి సార్ ఇది. అందుకని యానంలో చదువుకున్న వ్యక్తులు ఉన్నారు. ఈ పది మంది ఈ బయ్యన్న వెనకాలన్న ఈ సాక్షులు ఈ కొన్న వాళ్ళందరూ కూడా మా బీసీల పెద్దన్నైనా మన మల్లాడి కృష్ణారావు గారి అనుచరులని ఈ రోజు మాకు తెలిసిందండి. ఏమనే ఆయన రెవెన్యూ మంత్రిగా ఉండగా ఆయన రెవెన్యూ మంత్రిగా ఉండగా ఆయనకి తెలియకుండానే జరిగినాయి. నేను ఆయన తెలిస్తే మాత్రం ఒప్పుకోడండి.
మాకు తెలుసు, ఆయన తెలిస్తే కానీ ఒప్పుకోడు. కానీ ఈ భయన్న ఈ పది మంది కూడా వీళ్ళందరూ ఏకమై దాదాపుగా నలభై ఐదు డాక్యుమెంట్లు, ఏమంటే నలభై ఐదు డాక్యుమెంట్లు దాదాపుగా నూట నలభై నుంచి నూట యాభై ఎకరాల భూమి దోసేసారనే డాక్యుమెంట్ వాలర్స్. ఏమంటే ఆ డాక్యుమెంట్లో భయన్నయ్య వగైరాల వలన పోయిన వాళ్ళందరూ కూడా నలభై ఐదు మంది డాక్యుమెంట్లు పెట్టుకుని ఈ రోజు మా దగ్గరకు వచ్చారండి. ఇవన్నీ సెల్ల ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ డాక్యుమెంట్లు అన్నీ కూడా సెల్ల ఉన్నాయండి. ఇవన్నీ బయట పెడితే ఏమవుతుంది? అసలు యానంలో ప్రభుత్వం అనేది ఉందా? యానాన్ని అసలు రిజిస్టర్ ఆఫీస్ అనేది ఉందా? యానాన్ని ఈ విధమైన దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుంటా పోతుంటే యానాన్ని చదువుకున్న పిల్లలు ఏమైతున్నారు? ఇక్కడ చదువుకున్న చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద మేధావులు ఉన్నారే, ఎక్కడో పాపం పెద్దాపురం నుంచి వచ్చారే, ఈ ఏరియాలో ఉన్న యాదవుల ఇళ్ళు ఇక్కడ గడక ఎప్పుడో పెద్దాపురం పోయిన భూములు ముప్పై రెండు ఎకరాల భూమి చిత్తుకు తీసుకుని చిత్తుకు తీసుకుని దొంగ రిజిస్ట్రేషన్ చేంజ్ చేసి వీళ్ళు రాలేదు బాబుని వీళ్ళ ఫోటోలు పెట్టి వీళ్ళ ఏలుముద్ర అయినా కానీ ఏలుము సంతకాలు పెట్టడం కానీ యానం రిజిస్టర్ ఆఫీస్కి రాలేదని పబ్లిక్గా మీ గ్రామంలో చెప్పినప్పుడు ఈ యానంలో ఉన్న చదువుకున్న యువత పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ దీని మీద మాట్లాడవలసిన పని లేదా? ఇది నేను చెప్పేది. అయ్యా పక్కనే కదా, ఆంధ్రప్రదేశ్ పక్కనే కదండి. ఏమంటే మీరు ఎలాగ అడగరు? మీరు ఏమడుగుతారండి? ఒకప్పుడు యానం రావాలంటే పక్క రాష్ట్రాల నుంచి రావాలంటే పెద్ద రికమెండేషన్ నుండి వచ్చేవారండి ఇక్కడికి. ఇవాళ యానం ఏముందండి ఇక్కడ? రెండు ఏనుగులు ఒక ఈఫిల్ టవర్ తప్ప ముప్పై ఆరు ఫ్యాక్టరీలు ఇక్కడ పోయే దాని మీద అడిగిన వాళ్ళు ఎవరు ఉన్నారండి? ఇంకా కాంగ్రెస్ నాయకుడు మల్లాడి సత్యబాబు గారు అడుగుతున్న లబోదిబోమని ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఆడవారు యానం పోయి పక్కనున్న తాళరే వెళ్ళి రైలు పేటలో పనిచేస్తున్నారే. ఒక రైలు పేట కంపెనీని కూడా పెట్టే పరిస్థితి ఇక్కడ యానాలు లేకుండా పోయింది. ఎలా వస్తారండి? నలభై నాలుగు డాక్యుమెంట్లా? నలభై నాలుగు డాక్యుమెంట్లు దొంగ రిజిస్ట్రేషన్ చేసి ఈ దుక్కుని పెడితే వాళ్ళందరూ కూడా ఆ బాధితులు మోసపోయిన వాళ్ళందరూ కూడా మా దగ్గర తిరుగుతున్నారు. వాళ్ళు మాకెందుకండి గొడవలు? మేము అలా గొడవలు పట్టించుకోం. నలభై నాలుగు డాక్యుమెంట్ల గురించి మేము పట్టించుకోము. కాకపోతే ప్రజలకు చెప్తున్నాం ఇక్కడ యానంలో జరిగిన అన్యాయాన్ని. అసలు యానంలో ప్రభుత్వం అనేది ఉందా లేదా? ఏంటిది అన్యాయం ఇది? మన సీఏ గారి దగ్గరికి వెళ్ళాం, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం, ఆర్ఓ గారికి పదిసార్లు తిరిగాం. ఇంకా ఏమీ చేయలేక వచ్చే ఆరో తారీఖున నిరాహారదీక్ష కార్యక్రమం పెట్టామండి. పాండిచేరి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని తెలిసింది, ఆయన్ని కూడా కలడానికి పెట్టామండి. ఈ రెండూ చేసినాక మీ యానంలో ఉన్న ప్రజలందరూ ఇవాళ మీడియా ద్వారా మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాం, కాళ్ళు అట్టుకుని అడుగుతున్నాం. ఇక్కడ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన అశోక్ గారిని కూడా అడుగుతున్నాం, అయ్యా మీరు యువకులు, ఉత్సాహవంతులు, కార్యదీక్షాపరులు, ఇండిపెండెంట్గా నెగ్గిన ఘనత ఉంది మీకు, ఈ కుటుంబానికి న్యాయం చేయండి అయ్యా అశోక్ గారు, మీరు కూడా ప్రాధేయపడి అడుగుతున్నాం సార్.
ఒక అప్పుడు ఈ అనుచరులందరూ కూడా మా బీసీలు పెద్ద అనుచరులు అని తెలిసింది. ఈ తెలిసిన కానించి నాకు మహా బాధ వస్తుంది. ఏమనం మా పెద్ద అయినా దీన్ని కేకేజ్ అయితే ఈ డాక్యుమెంట్లు కానీ ముప్పై రెండు ఎకరాలు కానీ పెద్దనకు తెలిసి అయితే మాత్రం ఇలాంటివి ఒప్పుకోడు ఆయన. ఇలాంటివి అయితే మాత్రం ఇలాంటి దొంగ రిజిస్ట్రేషన్లకి, దొంగ డాక్యుమెంట్లకి, ఫోర్జరీ డాక్యుమెంట్లకి ఆయన అయితే మనకు ఖచ్చితంగా ఒప్పుకోవడానికి నేను మీడియా ద్వారా కూడా చెప్తున్నానండి. అందుకని దయచేసి సోదరులందరూ కూడా దీని మీద చేసి రేపు ఆరో తారీఖున జరగబోయే నిరాహార దీక్ష కార్యక్రమానికి యానంలో ఉన్న చదువుకున్న యువత, మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆళ్ళ పార్టీలు యానంలో ఉన్న ప్రతి పార్టీ కూడా పార్టీలు పక్కన పెట్టి భయన్న వల్ల నష్టపోయిన పెద్దాపురానికి సంబంధించిన యాదవులు, ఈ యాదవ కుటుంబానికి ఆయన కూడా భయన్న కూడా ఆయన కూడా యాదవుడే, సాటి కుటుంబాన్ని చేయటం కాకుండా ఈ విధంగా దోసేసి మొత్తం లైన్ చేశారు. సరే, ఆ యుధులండి ఈ నలభై నాలుగు డాక్యుమెంట్లు కూడా ఈ ముప్పై రెండు ఎకరాలు కానీ తేలకపోతే ఏమండే యానం ప్రజలారా ఒక్కసారి మీరందరూ ఆలకించండి. ఈ ముప్పై రెండు ఎకరాలు కానీ తేలకపోతే ఈ నలభై నాలుగు డాక్యుమెంట్లు సంబంధించినవన్నీ కూడా సిబిఐ ఎంక్వైరీ. రాష్ట్ర ముఖ్యమంత్రి పాండిచేరిలో ముఖ్యమంత్రి గారిని కలిసి, పాండిచేరి గవర్నర్ గారిని కలిసి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని వేసుకుని వెళ్ళి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అశోక్ గారిని తీసుకుని వెళ్ళి అక్కడ ఖచ్చితంగా నిరసన తెలియజేసి ఈ నలభై నాలుగు డాక్యుమెంట్లు మా ముప్పై రెండు ఎకరాల డాక్యుమెంట్లు కూడా మేము దెబ్బలాడగలిగే దమ్మున్న వాళ్ళు మేము ఏం వదలం. ఇదేదో వదిలేస్తారేమనుకుంటున్నారేమో, ఏమీ కూడా వదలం మేము. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ఇయ్యాలి కాకపోయినా రేపైనా మేము నిరాహార దీక్ష అయినా సరే ఖచ్చితంగా మా ముప్పై రెండు ఎకరాలు మేము సాధించుకుంటాం. మా మర్చిపోరనుకుంటున్నారేమో. ఇప్పుడు బయ్యన్న గారు ఈ వగేరాలు అంటున్నారటండి. అంటే మేమంటే ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తలొగ్గి ఏమంటే చట్టం అనేది ప్రతి ఒక్కరికి సమానమే. పాండిచేరిలో చట్టం సరైన చట్టం ఉంది, చట్టాన్ని గౌరవించాగుతున్నాం. అందుకే ఆరో తారీఖు దాకా అల్టిమేట్ జారీ చేశాం. చేయలేనంత దమ్ము లేని వాళ్ళం కాదు. ఏంటి ముప్పై వీళ్ళ రిజిస్టాపీ రాకుండా చేసేసిన దానికి అడుగుతుంటే కనీసం యానానున్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలి కదా. చదువుకున్న యువత ఉన్నారు కదా, నా పేరు ఉంది, నా ఫోటో ఉంది, నా ఏలు ముద్ర ఉంది, నా సంతకం ఉంది, నేను రిజిస్టర్ ఆఫీస్ రాలేదు, పోర్జరీ సంతకాలు పోర్జరీ ఫోటోలు చేసేసారని వీళ్ళందరూ కూడా పబ్లిక్గా అన్నదప్పుడు కూడా కనీసం చదువుకున్న యువత పెద్ద పెద్దోళ్ళు ఉన్నారే, వాళ్ళందరూ అడగవలసిన బాధ్యత లేదా? ఇది ఈ రోజు మీడియా ద్వారా తెలియజేసేది. రేపు ఆరో తారీఖున యానానున్న ప్రజల యువత, ఎమ్మెల్యే అశోక్ గారి మనుషులు, అశోక్ గారు మీరు కూడా మాకు సంఘీభావం ప్రకటించాలి. పార్టీలు ఆల్ పార్టీలు ఉన్న వాళ్ళందరూ కూడా మాకు సంఘీభావం ప్రకటించాలి. ప్రకటించకపోతే అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఓ పేదోడికి అన్యాయం చేయొద్దు. పూర్వం మీ యాన వాళ్ళే ఇక్కడ దిక్కులేకాడ పోయారు, పోయిన వాళ్ళకి మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని బాధ్యత ఉందని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. మా పార్టీ కూడా యానంలో కూడా మేము మేము స్టార్ట్ చేస్తున్నాం. మాకు కూడా మీ బాధలు ఎవరంటే పేదల బాధలు కూడా తీర్చే దాంట్లో మేము ముందుంటామని తెలిసి నలభై నాలుగు డాక్యుమెంట్లు వచ్చాయి. ఈ రోజు మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా న్యాయం చేయవలసిన బాధ్యత ఆర్ఓ గారి మీద ఉంది. ఇచ్చాం, ఆయన ఏం చేస్తాడో ఆయన ఇష్టం. Okay, thank you sir.